Welcome to Mary kitchen అండి. ఈరోజు చక్కెరకేళి juice చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చెప్తాను. అయితే ప్యాకెట్ పాలు తీసుకున్నానండి. కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అయితే అచ్చంగా పాలు వేయొద్దు, ఒక గ్లాస్ వాటర్ పోసాను. ఇదిగోండి, ప్యాకెట్ పాలకి ఇంత గ్లాస్ వాటర్ పోసాను. అయితే ఆరు అరటికాయలు తీసుకున్నాను చక్కెరకేళి, ఇవి కూడా వేసేస్తున్నాను. ఆరు వేసేసానండి. అయితే పంచదార అయితే వేయొద్దండి, బెల్లం వేస్తున్నాను. రంగైన బెల్లం వేస్తున్నాను. హెల్త్కి మంచిది కదా, అందుకని చక్కగా పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తాగుతారు. ఇదిగోండి, పాలు అయితే గట్టిగా ఐస్ అయిపోవాలి, అవి కూడా వేసేస్తున్నాను. కొంచెం కొంచెం చూసుకొని వేసుకోండి. మిక్సీ పట్టేశాక మళ్ళీ చూపిస్తాను. మిక్సీ పట్టేసానండి, చూడండి ఎలా వచ్చిందో. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. పోస్తున్నాను గ్లాస్లో. వీడియో అయితే స్కిప్ చేయొద్దండి, నేను ఏమేస్తాను అనేది మీకు తెలియాలి కదా. కొంచెం జీడిపప్పు పలుకులు పలుకులు వేసుకోండి, అట్లాగే బాగుండిద్ది. కొంచెం బూస్ట్ కూడా వేసుకోండి, బాగుండిద్ది. టేస్ట్ అయితే సూపర్ ఉండిద్దండి. స్వీట్ సరిపోయిందండి, నేను చూశాను. అరటిపండు కొంచెం కట్ చేశాను, డెకరేషన్కి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు కదా ఇలా ఉంటే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.